గురువు అతిచారం వల్ల రాజయోగం పట్టబోతున్నటువంటి ఆఖరి రాశి కన్యారాశి. ఎందుకంటే కన్యారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గురువు మార్పు జరిగినటువంటి కర్కాటక రాశి 11వ రాశి అవుతుంది. అంటే కన్యారాశి వాళ్ళకి గురువు 11వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. జ్యోతిష శాస్త్రంలో 11వ స్థానాన్ని లాభస్థానం అంటారు. దాన్ని మించిన స్థానం ఇంకొకటి లేదు. దేని పరంగా లాభం అంటే అన్ని రకాలుగా లాభం. ఆర్థిక పరంగా లాభం, ఆరోగ్యపరంగా లాభం, కుటుంబ పరంగా లాభం. అంటే కన్యారాశి వాళ్ళకి ప్రతి విషయంలో ప్రతి పనిలో కూడా లాభమే లాభం. అలా కన్యారాశి వాళ్ళకి అఖండ రాజయోగం కలుగుతుంది. కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి గురువు సంచారంలో మార్పు, గురువు అతిచారం వల్ల అక్టోబర్ 18 రాత్రి 7:47కి కర్కాటక రాశిలోకి వెళ్ళిపోతున్నాడు. దీనివల్ల అఖండ రాజయోగము అదృష్టము పట్టబోతున్నటువంటి 5 రాశులు మిథున రాశి, మీనరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, కన్యారాశి. ఈ 5 రాశుల వాళ్ళు అదృష్టాన్ని అందుకోవటానికి సిద్ధంగా ఉండండి. ఇంకా జ్యోతిష శాస్త్రానికి సంబంధించి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే aadhan adhyatmika ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.